Tea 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 tea.
రండి రండి, విజయనగర ప్రత్యేకమైన మిఠాయి దుకాణంలోకి మీకు స్వాగతం. ఇదే, దీన్ని రసగుల్లా అంటారు.
రసగుల్లా
ఏం చేస్తున్నారు? తీసుకోండి.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
దీన్ని బాదుషా అంటారు.
నేను వెళ్తాను, కడుపు నిండిపోయింది, ధన్యవాదాలు.
ఆగండి మహాశయ, ఎక్కడికి వెళ్తున్నారు? ధనం ఇచ్చేయాలండి.
ధనమా?
అవును, ధనం.
పైకమా? నేనేమేం తిన్నానో వాటికి పైకం ఇవ్వాలా మీకు?
అవును.
ఈ విజయనగరం మొత్తం స్వార్థపరులే ఉన్నారా? విజయనగరంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా అదే అడుగుతున్నారు, ధనం పైకం, ధనం పైకం.
చూడండి మహాశయ, మీరు నా దుకాణంలో మిఠాయిలన్నీ తిన్నారు.
అసలు మీరే.
ఇప్పుడు మీరు వాటికి ధనం కూడా ఇవ్వరా?
అరే బాబు, నేను కావాలని తినలేదు, మీరు తీసుకోమన్నారు, నేను తీసుకున్నాను. నేనేమైనా బలవంతంగా తీసుకున్నానా? మీరు ఇచ్చారు, నేను తీసుకున్నాను. నేను తినకపోతే మీ మనసు నొచ్చుకుంటుంది.
చూడండి మహాశయ, నేను ఒక వ్యాపారిని. నా దుకాణంలోకి ఎవరొచ్చినా వాళ్ళు ఇలాగే మిఠాయిలు తింటారు. నేను వాళ్ళకి ఇలాగే తినిపిస్తాను.
నీ అలవాటు మార్చుకో, లేదంటే ఈ దుకాణమే అమ్ముకుంటావు. నేను నీకు ఎలాంటి పైకం ఇవ్వను, నిజంగా ఇవ్వను. నేను నీకు ధన్యవాదాలు చెప్పాను కదా, అవి నాకు వెంటనే తిరిగి ఇచ్చాయి, ఇచ్చాయి, ఇప్పుడే ఇప్పుడే ఇచ్చాయి.
ఆ ధన్యవాదాలు ఎక్కడి నుంచి ఇవ్వాలి?
అదిగో కొత్వాల్ మహాశయుడు వచ్చేశాడు. ఇప్పుడు ఈ సమస్యను కొత్వాల్ మహాశయుడే స్వయంగా పరిష్కరిస్తాడు.
ఏమైంది?
ఈ వ్యక్తి దుకాణంలో మిఠాయిలు తిని ధనం ఇవ్వడానికి నిరాకరిస్తున్నాడు.
అవునా? నన్ను కూడా చూడండి, ఎవడా ధూర్తుడు?
అది ఇక్కడి నుంచి ఇలా వెళ్ళి ఒక్కసారిగా అలా ఎగిరిపోయింది. అదిగో అలా వెళ్ళింది, అలా అక్కడ ఆకాశంలోకి వెళ్ళింది.
అరే, ఇతను తర్వాత చెప్తాను. అరే, ఇతను అదే వ్యక్తి. ఇతను ప్రవేశ సుంకం ఇవ్వకుండానే విజయనగరంలోకి ప్రవేశించాడు. అది చాలక గురువర్యుల్నే మూర్ఖుని చేశాడు.
ఎవరు మహాశయ?
తర్వాత చెప్తాను.
ఆ తర్వాత చెప్పడం ఎందుకు, ఇప్పుడే చెప్పండి.
ఏం చెప్పాలి?
ఇతని పేరు?
తర్వాత చెప్తాను.
మహాశయుడు కూడా అదే అడుగుతున్నాడు, మీ పేరు తర్వాత చెప్పడం ఎందుకని.
అరే మూర్ఖుడా, ఇతని పేరే తర్వాత చెప్తాను. పేరులాగే పనులు విచిత్రమైనవి. సైనికులారా, ఇతన్ని పట్టుకోండి. మహారాజు గారు ఇతనికి శిక్ష వేస్తారు.
అదేంటి ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
దర్బారుకి, మహారాజు దగ్గరికి.
విజయనగర మహారాజు కృష్ణదేవరాయలు గారి దగ్గరికా?
అవునవును.
నేను ఇలా రానే రాను.
అవునా? అయితే ఎలా వస్తారు? మీకోసం పలక తెప్పించాలా?
కాదు, నేను నా వాహనం మీదే వస్తాను. చూడు, తెలివైన దానా.
అరే శారదా, బుద్ధిదాస్ పారిపోతున్నాడు. అరే ఆగు బుద్ధిదాస్,
చూడు, నేను నీకు చెప్తున్నాను కదా మీ వెంట రాను అని. నా వాహనం మీదే వస్తాను. అదిగో నా వాహనం వచ్చేసింది, నా పంచప్రాణం వచ్చేసింది. నా బంగారం, నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
బుద్ధిదాస్.
నా పంచప్రాణమా, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఇదే నా వాహనం.
విచిత్రమైన మనిషికి విచిత్రమైన వాహనం. నాకు అర్థం కావట్లేదు ఆ మనిషి ఎవరో. ఇంకా
ఒకవేళ మీరందరూ చాలా తెలివైన వాళ్ళ నిరూపించుకోవాలంటే రాజదర్బారుకి దీంతో పాటుగా నన్ను తీసుకుని వెళ్ళండి. రండి బాబు, నాకు సహాయం చేయండి, రండి. ఆహాహాహా, రాజభవనం వెళ్దాం పద. సభాష్.
ఓ, ఈ బుద్ధిదాస్ ఈ మహాశయుడు యొక్క పెంపుడు గాడిదా? కానీ బుద్ధిదాస్ను సచేత మహాశయుడు తీసుకొచ్చాడు కదా. ఏదో ఒకట్లే. కానీ ఈ విచిత్ర వేషభాషల మనిషి ఎవరై ఉంటారు?
చూడండి, తర్వాత చెప్తాను మహాశయ. మీరు ఈ విధంగా ఈ కాదు కాదు ఈ బుద్ధిదాసు మీద కూర్చొని దర్బారుకు వెళ్ళడానికి వీల్లేదు.
ఎందుకు, ఇప్పుడు ఏమైందని?
చూడండి, దర్బారుకి గౌరవ మర్యాదలు ఉంటాయి. స్వయంగా మహారాజే అక్కడ కూర్చొని ఉంటారు.
కొంచెం నన్ను కిందకు దించుతావా?
పట్టుకో బాబు.
అంటే మీరేమనుకుంటున్నారు, నాకు దర్బార్ నియమాలే తెలియవనా?
మీకు తెలుసా?
అరే కోత్వాల్ గారు, మీరేం కంగారు పడకండి, నాకు దర్బార్ నియమాలు అన్నీ తెలుసు.
చాలా సంతోషం.
నా తెలివైందానా, నువ్వు మూలకు వెళ్ళి ఏకాంతంగా గడ్డి తిను, నేను వస్తాను. పదండి.
రండి రండి, పదండి పదండి.
ఆలస్యమైపోయింది, ఆలస్యమైపోయింది.
మహారాజా, నేను ధనం అడగగానే ఈయనేమన్నాడంటే, ధనం ఎందుకు ఇవ్వాలి, మీరే స్వయంగా మిఠాయిలు ఇచ్చారు, నేను అడగలేదు కదా అన్నారు.
మహాశయ మహాశయ మహాశయ, మీరొక బాలుడేమీ కాదు. ఈ మాత్రం తెలియకపోవడానికి దుకాణదారుడి ధర్మం వస్తువులను విక్రయించడం అవుతుందని. దుకాణదారుడు దుకాణంలో కూర్చునేదే ఈ కారణంతో. మీరు ఏదైనా దుకాణంలోకి వెళ్ళండి, దుకాణదారుడు మీకో లేదా ఎలాంటి ఖాతాదారుడికైనా దేవుడు అనుకుని మీకు స్వాగతం చెప్తాడు. ఇక అక్కడున్న వస్తువులన్నీ మీ ఎదురుగా పెట్టేస్తాడు. దానర్థం ఇది కాదు, ధనం ఆపేక్ష లేకుండానే తను మీకు వస్తువులు ఇచ్చేస్తాడని. లేదు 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 లేదు. మీరు మిఠాయిలన్నీ తినేసి ధనం ఇవ్వకుండా అపరాధం చేశారు. అందుకే మీరు అపరాధులే. అరెరెరెరే, రండి రండి రామకృష్ణ పండితుల వారు, రండి, మీకు స్వాగతం.
దర్బారుకి ఆలస్యంగా వచ్చే ఏ కీర్తిని మీరు సంపాదించుకున్నారో నాకు తెలిసి అది 100 ఏళ్ల దాకా చెరిగిపోయేది కాదు.
ఏంటి గురువర్య మీరు కూడా?
నేను కూడా ఏంటి?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ప్రణామాలు మహారాజా, క్షమించండి నన్ను.
ఇక మహాశయ, మీరు మా రాజ్యంలో రెండు అపరాధాలు చేశారు. మొదటిది, మీరు ప్రవేశ సుంకం ఇవ్వలేదు. ఇక రెండవది ఏంటంటే, మీరు ఈ మహాశయుడు దుకాణంలోకి వెళ్ళి మిఠాయిలు తిన్నారు, కానీ వాటికి మూల్యం చెల్లించలేదు. ఈ అపరాధాలకు మీకు శిక్ష తప్పకుండా పడుతుంది.
మహారాజా, ఒకవేళ మీరు అనుమతిస్తే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
అనుమతిస్తున్నాము పండిత రామకృష్ణ.
మహారాజా, దయచేసి ఈ మహాశయుడి వేషధారణ మీద దృష్టి పెట్టండి. ఈయన పరదేశిలా అనిపిస్తున్నారు. నా అభిప్రాయం అయితే ఈయనకు మన విజయనగర నియమాలు అలాగే పద్ధతుల గురించి కూడా చాలా తక్కువ జ్ఞానం ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే ఈయనకు శిక్షను నిర్ణయించండి.
అసలు మీరేమంటున్నారు రామకృష్ణ పండితుల వారు? మీరేమంటున్నారు? నాకు తెలీదు మీరు ఏ కారణంతో ఈ ధూర్తుడికి సహాయం చేస్తున్నారు. ఇతను నన్ను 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 మహారాజా, నన్ను విజయనగర రాజగురువు తాతాచార్యను అవమానించాడు, మూర్ఖుణ్ణి చేశాడు.
మణి, మన ముసలోడు చెప్పింది నిజమే కదా? అసలు ఈ వ్యక్తే కదా
ముసలోడి ధనం కాజేయాలన్న కలను నాశనం చేశాడు.
గురువర్యా, శాంతించండి.
అలాగే మహారాజా.
మహాశయ, మీరు ఈ విజయనగర రాజ్యానికి మొదటిసారి వచ్చారా?
అవును హుజూర్, అవును హుజూర్, నేను మొదటిసారే వచ్చాను.
అవును,
మా దేశంలో విజయనగరాన్ని చాలా పొగుడుతూ ఉంటారు. నాలో ఒక కోరిక పుట్టింది, ఒకసారి వచ్చి చూడాలని, అందుకే నేను వచ్చాను.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే. ఈ మహాశయుడికి విజయనగర రాజ్య నియమాలు అలాగే ఇక్కడి నడవడికల గురించి పూర్తిగా తెలియదనిపిస్తుంది.
అందుకే నియమానుసారం మనం ఈయనతో వినయపూర్వకంగా వ్యవహరించటం మంచిది. మహాశయ, ఒకవేళ మీరు విజయనగర రాజ్యంలోకి ప్రవేశించడానికి సుంకం, అలాగే ఈ మహాశయుడివి మీరు మిఠాయిలు తిన్నారు, వాటికి మూల్యం చెల్లించకుండా వాటికి మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉంటే మేము మిమ్మల్ని ఈ అపరాధ విముక్తుణ్ణి చేయగలం.
క్షమించేస్తారా? ఎందుకు క్షమించేస్తారు?
మేము మీకు శిక్ష నుంచి విముక్తి కలిగిస్తాము. చెప్పండి, మీరు సిద్ధంగా ఉన్నారా?
మీ ఆజ్ఞ మహారాజా, మీ ఆజ్ఞ. మన్నించండి మహారాజా.
ఆ ధూర్తుని నాటకాలు చూడండి, ఏం చేస్తున్నాడు.
నా పైకాన్ని ఎక్కడ పెట్టాను? నా ధనం, నా ధనం.
విచిత్రమైన వాళ్ళ ఉన్నాడే. ఇతని చొక్కా పక్కన ఒక జేబు కూడా ఉంది. అందులో ఎందుకు వెతకడం లేదు? మహాశయ, మీరు అక్కడా ఇక్కడ ఏం వెతుకుతున్నారు? మీరు ఏ చొక్కా వేసుకున్నారో దానికి రెండు జేబులున్నాయి. నాకు తెలిసి ఆ జేబులు వస్తువులను దాచుకోవడానికి ఉపయోగపడతాయనుకుంటున్నాను. కొంచెం అక్కడ కూడా వెతుకుతారా?
ధనం దగ్గరే ఉంది, అక్కడ ఇక్కడ వెతికినట్టు నాటకం ఆడాడంతే.
ధన్యవాదాలు పండితులు గారు, ధన్యవాదాలు. నా పైకం, నా పైకం దొరికింది. ఆహాహా.
పరదేశి మహాశయ, మీరు ధనం మళ్ళీ జేబులో ఎందుకేసుకున్నారు?
అరే,
మాకొక విషయం చెప్పండి. మీకు తెలుసున్నప్పుడు ధనం మీరే స్వయంగా ఒక జేబులో పెట్టుకున్నారని మరి అక్కడా ఇక్కడ వెతికినట్టు ఎందుకు ప్రయత్నించారు?
నాటకం ఆడుతున్నాడు మహారాజా.
హుజూర్, హుజూర్, మీరు ముందు చెప్పండి. మనుషులందరికీ కూడా తెలుసు ఈశ్వరుడు ఖుదా మన గుండెల్లో ఉంటాడని. అయినా కూడా మనుషులు అక్కడ ఇక్కడ ఎందుకు వెతుకుతూ ఉంటారు చెప్పండి.
చూడండి చూడండి మహారాజా, చూడండి. మహారాజుల వారు ధనం గురించి అడుగుతుంటే మీరు ఈశ్వరుడు గురించి మాట్లాడుతున్నారా? మహారాజా, ఇతను నిజంగా చాలా పెద్ద ధూర్తుడు.
ఖచ్చితంగా పండిత రామకృష్ణకు ఈ వ్యక్తి తెలుసు అనుకుంటాను.
మీరు ఎవరైనా నోరు మూసుకుని ధనం ఇవ్వండి, ఇక ఇక్కడి నుంచి బయలుదేరండి. మా ఈ మహారాజు దయగల స్వభావం అవకాశంగా తీసుకోకండి, లేదంటే నేను మీకు.
గురువర్యా!
అలాగే మహారాజా.
కేవలం ఇంతేనా?
నా పరువు కూడా తీసుకుంటావా?
పండిత రామకృష్ణ, మీరు మాకు ఇది చెప్పండి, అసలు మీరెందుకు నవ్వుతున్నారు?
నేను మహారాజా, ఈ మహానుభావుడు ధనం ఉండి కూడా వ్యాపారుడికి ధనం ఇవ్వకపోవడానికి అర్థమేంటో తెలిసి నాకు నవ్వొచ్చింది.
అయితే దయచేసి మాకు కూడా అర్థం వివరించండి.
మహారాజా, ఈ మహాశయుడు పరిచయం చేసుకోకుండానే మీ దగ్గరకు చేరుకోవాలనుకున్నాడు. నా అభిప్రాయం అయితే మనం అన్నిటికంటే ముందు ఈయన్ని పరిచయం చేసుకోవడం మంచిది. మహాశయ, మీరు ఎవరండి?
బుద్ధిదాస్.
ఇది అదే.
కొత్వాల్, భయపడ్డావా?
ఎవరు, నేనా? లేదు.
మన్నించండి హుజూర్, నా తెలివైన వాడు నాకు ఎంతోసేపు దూరంగా ఉండలేడు.
తెలివైనవాడా?
మహాశయ, మేము బుద్ధిదాస్ని ఇంతకు మునుపే కలిశాము.
బుద్ధిదాసా? తెలివైన దానా? నువ్వు విజయనగరానికి ఇంతకు ముందే వచ్చావా? అసలు నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటావు? ఈ బుద్ధిదాసేంటి? వీళ్ళందరూ నీ పేరు మార్చేశారా ఏంటి? ఖచ్చితంగా నీకు ఈ పేరు నచ్చే ఉంటుంది. లేదంటే నాకు తెలుసు, నిన్ను ఎవరైనా వేరే పేరుతో పిలిస్తే నువ్వు ఎంత బాధపడతావో. చెప్పు, అసలు విషయం ఏంటో.
మహాశయ, ఈ బుద్ధిదాస్కు మీకు ఏం సంబంధం?
ఇది బుద్ధిదాస్ కాదు, తెలివైన వాడు. నా ప్రాణం, నా పంచ ప్రాణాలు, నా బంగారం చిన్నప్పటి నుంచి నా దగ్గరే ఉంది. మొన్న మధ్యలో కొంచెం దూరమైంది. కనుక్కుంటే విజయనగరం చూడ్డానికి వచ్చిందని తెలిసింది కదు బంగారం. అవునా? అలా చేయకూడదు.
అద్భుతం. అంటే ఇది మీ మిత్రుడా? పోన్లే, మీరు తెలివైన వాణ్ణే పరిచయం చేశారు, కానీ ఇంతవరకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోలేదు.
మహారాజా, ఈయన పేరు నాకు తెలుసు.
ఈయన పేరేంటి?
మహారాజా, తర్వాత చెప్తాను.
కోత్వాల్ గారు ఏం చేస్తున్నారు? పేరు చెప్పండి.
కోత్వాల్, ఇది ఏ రకమైన పరిహాసం? నాకు ఈయన పేరు ఇప్పుడే చెప్పండి.
మహారాజా, ఈయన పేరే తర్వాత చెప్తాను.
<laughs> ఎంత విచిత్రమైన పేరు.
<laughs> ఇదెక్కడి విచిత్రమైన పేరు?
మహారాజా, నేను కూడా చిత్ర విచిత్రమైన వాడినే కదా.
అది కనిపిస్తూనే ఉంది.
హుజూర్, నన్ను క్షమించండి, కోత్వాలకు కూడా నేను అదే పేరు చెప్పాను.
మహాశయ, ముందు మీరు ఇది మాకు చెప్పండి. మీరు అసలు ఈయనకి మీ నకిలీ పేరు ఎందుకు చెప్పారు? విజయనగరంలోకి నకిలీ పేరుతో ప్రవేశించడం అనేది శిక్షించదగినది.
హుజూర్, ఈయన చెప్పింది నిజమే నిజమే. నా కోరిక ఏంటంటే విజయనగరంలో నా పేరు కంటే ముందుగా పని ద్వారా తెలుసుకోవాలని. అయినా కూడా పేరులో ఏముంది హుజూర్, పేరైతే ఏదో ఒకరోజు మాసిపోవాల్సిందే కదా.
అద్భుతం. సరే, తమరి పని ఏమిటో మాకు పరిచయమైంది, కానీ ఇంతవరకు తమరు మీ పేరు చెప్పలేదు.
హుజూర్, ఈ అవతారాన్ని ముల్లా నసీరుద్దీన్ అంటారు. నేను బాగ్దాద్ నుంచి వస్తున్నాను.
ముల్లా నసిరుద్దీనా?
ముల్లా నసీరుద్దీన్?
ముల్లా నసరుద్దీన్ బాగ్దాదులో ప్రసిద్ధ జ్ఞాని, అలాగే దార్శనికుడు. ఈయన కథల్ని నేను బాల్యం నుంచి వింటూ వచ్చాను. అంటే ఈయన అదే ముల్లా నసరుద్దీనా? నాకు నమ్మకం కలగడం లేదే. మాకు నమ్మకం కలగట్లేదే. అవునవును, నమ్మకం కలగట్లేదు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీకు విజయనగరంలోకి హార్దిక స్వాగతం. మా అందరికీ మీ కథలు పరిచయమే. మీరు విజయనగరానికి వచ్చి మా అందరినీ కృతార్థులను చేశారు. ప్రణామాలు.
ఓహోహోహోహో, అంటే మీరేనా ముల్లా నసీరుద్దీన్? మీరు ముందే ఎందుకు చెప్పలేదు? మీరు చెప్పుండాల్సింది కదా, మేం మీకు స్వాగతం పలికేవాళ్ళం. ఏం పర్వాలేదు, మేము మీకిప్పుడే స్వాగతం పలుకుతాం. మేము విజయనగర రాజగురువు తాతాచార్యులం. మీకు విజయనగరంలోకి మహారాజు శ్రీకృష్ణదేవరాయలు తరఫున అభివాదం చేస్తున్నాను. మీరు ఈ దర్బారులోకి ప్రవేశించి నాది అంటే మా మహారాజుల వారి గౌరవం పెంచారు. నేను గుండెల కత్తుకొని మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను.
గురువుగారు, గురువుగారు, అధికంగా అభివాదాలు చెయ్యకండి, ఒకవేళ కొంప తీసి
బుద్ధిదాస్ మీకు ప్రభావం చెంది మీ కౌగిట్లోకి వస్తాడేమో.
మహామంత్రి గారు, ముల్లా నసిరుద్దీన్ విజయనగర రాజ్యానికి ప్రత్యేకమైన అతిథి.
మహారాజా,
ఈయనకి అతిథి సత్కారం చేసి అలాగే రాజభవనంలో ఈయన ఉండడానికి ఏర్పాట్లు చేయించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
మన్నించండి హుజూర్, నేను విజయనగరాన్ని పర్యటించడానికి వచ్చాను. ఇక్కడ జీవితాన్ని అనుభూతి పొందడానికి వచ్చాను. అది ఇక్కడి సాధారణమైన ప్రజలు ఎక్కడున్నారో వాళ్లల్లో ఉంటేనే నాకు లభిస్తుంది. నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను, నేను ఇక్కడ ఉండడానికి ఏర్పాట్లు నన్నే చేసుకొనివ్వండి. నేను ఎక్కడుంటే అక్కడే నా తెలివైన వాడు కూడా ఉంటాడు. ఏమంటారు? మీరు కూడా అదే అనుకుంటున్నారు కదా, నాతో పాటుగా నా తెలివైన వాడు కూడా ఉండాలని.
మహాశయ, అంటే ముల్లా నసిరుద్దీన్ మహాశయ, మేము మీ భావాలను గౌరవిస్తున్నాము. కానీ మీరు విజయనగర రాజ్యంలో ఉన్నంత వరకు మీరు మా ప్రత్యేక అతిథిగానే ఉంటారు.
కృతజ్ఞతలు, చాలా కృతజ్ఞతలు హుజూర్.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీరు విజయనగరానికి కేవలం పర్యటన కోసమే వచ్చారా లేక ఏదైనా ప్రత్యేకత ఉందా?
మీరు గుర్తుపట్టారు పండిత రామకృష్ణ. నేను విజయనగరానికి ఒక మీసాన్ని పిలకా తీసుకోవడానికి వచ్చాను.
అవునా?
మీసం ఇంకా పిలక.
మీసం ఇంకా పిలక.
మీసం ఇంకా పిలక.